పన్నెండేళ్ల భవదీప్ది ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట. సెప్టెంబర్ మొదటి వారంలో విజయవాడను వరదలు ముంచెత్తిన వేళ బాబు కుటుంబం ఉండే ఇంట్లోకి వరద నీరు చేరింది. ఆ వరద నీరు తగ్గే వరకు కుటుంబంతో అతడు ఇంట్లోనే ఉన్నాడు. ఇంట్లోని సామాన్లు తడవకుండా అమ్మానాన్నలకు సాయం చేశాడు. అయితే అదే రోజు రాత్రి బాబు చలిజ్వరంతో పాటు వణుకుతో బాధపడ్డాడు. వైరల్ ఫీవర్ ఏమో అని స్థానిక ఆర్ఎంపీ దగ్గర చూయించారు. అతను యాంటీబయాటిక్స్ ఇచ్చి ఇంజెక్షన్స్ వేశాడు. అయినా పరిస్థితి కుదుటపడలేదు. ఆ తర్వాత టెస్టులు చేయించగా డెంగ్యూ సోకినట్లు తేలింది. అయితే ఉన్నట్టుండి అకస్మాత్తుగా రెండు కాళ్ళ తొడల నుంచి అరికాళ్ళ వరకు వాచాయి. దీంతో విజయవాడలోని ఓ పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ టెస్టులు చేసిన డాక్టర్లు నిర్ఘాంతపోయే వార్త చెప్పారు. వారి కుమారుడికి అత్యంత అరుదైన నైక్రోటైజింగ్ ఫాసియైటిస్ వ్యాధి సోకినట్లు తెలియడంతో ఆ తల్లిదండ్రుల ఆవేదన అంతా ఇంతా కాదు. ఈ జబ్బుకు మరో పేరు ఫ్లెష్ ఈటింగ్ డిసీజ్. అంతేకాదు, ఈ వ్యాధికి కారణమైన బ్యాక్టీరియా భవదీప్ శరీరంలోకి చొచ్చుకుపోయి కండరాలను తినేసింది. దీంతో వెంటనే అప్రమత్తమైన డాక్టర్లు ఇన్ఫెక్షన్ మరింత పెరగకుండా ఈ నెల పదిహేనున కుడికాలును తొడభాగం వరకు తొలగించారు. ఎడమ మోకాలి కింద భాగంలో కూడా ముప్పై శాతం మేర కండను కూడా సూక్ష్మక్రిములు తినేసినట్లు గుర్తించారు. అయితే మామూలుగా ఈ వ్యాధి షుగర్ ఉన్న వారిలో ఎక్కువగా వస్తుంది. కానీ ఎటువంటి గాయాలు లేకుండానే భవదీప్ శరీరంలోకి ప్రమాదకరమైన బ్యాక్టీరియా ఎలా వెళ్ళిందనే విషయం డాక్టర్లకు కూడా అంతుచిక్కడం లేదు. భవదీప్ పరిస్థితి తెలిసి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి స్థానిక ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య గారు పది లక్షల రూపాయలు మంజూరు చేయించారు. బాలుడి శరీరంలో కుళ్ళిన భాగాల నుంచి తీసిన శాంపిల్స్ టెస్ట్ చేసిన డాక్టర్లు బాడీలోకి ఈ కోలి, క్లెబిసిల్లా సూక్ష్మక్రిములు వెళ్ళినట్లు గుర్తించారు. వరద నీటిలో మురుగునీరు కలిసినప్పుడు ఇలాంటి బ్యాక్టీరియా వ్యాప్తి జరిగే అవకాశం ఎక్కువ ఉంటుందన్నారు. జ్వరం వచ్చినప్పుడు కాళ్ళవాపులు లాంటివి కనిపిస్తే వెంటనే డాక్టర్లను సంప్రదించాలన్నారు. ప్రస్తుతం ఐసీయూలో భవదీప్కు చికిత్స అందిస్తున్నారు. అతను పూర్తిగా కోలుకునేందుకు రెండు మూడు నెలల వరకు సమయం పడుతుందని డాక్టర్లు తెలిపారు. వరద ప్రాంతాల్లో నివసించే వారు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు.